Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా. ప్రార్థనను ప్రారంభించుకునే ముందుగా ఓ పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. హల్లెలూయా. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా. నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా. నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. అరచేతిలో చెక్కుకున్ననంటివే, నా చేతిలో నక్షత్రం అంటివే. అరచేతిలో చెక్కుకున్ననంటివే, నా చేతిలో నక్షత్రం అంటివే. నీ చేతిలో నిత్య సుఖములుండగా ఆ కరుణ హస్తమే నాకు చాలయా. నీ చేతిలో నిత్య సుఖములుండగా ఆ కరుణ హస్తమే నాకు చాలయా. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. నా వలన నష్టమే కలిగినా, అవమానమునే కలిగించిన, నా వలన నష్టమే కలిగినా, అవమానమునే కలిగించిన, నే కోల్పోయినవన్నీ నాకిచ్చి విందు చేసి మంచి సాక్ష్యమిచ్చావా. నే కోల్పోయినవన్నీ నాకిచ్చి విందు చేసి మంచి సాక్ష్యమిచ్చావా. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా. నాయందు జాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా. నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ, నీకే స్తోత్రము. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడైన యేసయ్య, మీ ఘనమైన మహిమగల నామానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. మీ ఘనమైన మహోన్నతమైన నామానికి వందనాలు ప్రభువా. మీ పరిశుద్ధ పాదాలకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయా మీకే వందనాలు, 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 వందనాలు. గత కాలమంతా మీరు రెక్కల నీడలో కాచి కాపాడి మరొక రోజు ఈ రీతిగా ప్రార్థించుకున్నట్టుకు కృప చూపిన దైవమా మీకే స్తోత్రం. అయా బ్రతికి ఉన్నామంటే మీ కృపే నాయన. బ్రతికించినది కృప, బలపరిచినది కృప, ఆదరిస్తూ, ఓదార్స్తూ, ధైర్యపరుస్తూ, అయా పోషిస్తూ, సంరక్షిస్తున్నది కృప నాయన. మీ కృప లేకుంటే మేమేమైపోదుమో నా తండ్రి, మీకే స్తోత్రం. మీ కృప లేని క్షణమును ఊహించలేము నాయన, మీకే స్తోత్రం తండ్రి. మీ పాదాలకు వందనాలు, వందనాలు నాయన. అయా, అయా మీ నామానికి మహిమ, మహిమ, మహిమ చెల్లిస్తున్నాం. ఎన్నో అపాయ పంచులు, ఎన్నో ఆపదలు, ప్రమాదాలు, కష్టములు, నష్టములు, దుఃఖములు, వేదన, బాధల నుంచి విడిపించిన దైవం మీకే స్తోత్రాలు. నేనున్నా నీతో అంటూ మా చెంతకు చేరిన దైవమా మీకే స్తోత్రం, స్తోత్రం. అయా మాలో, మాతో, మా పైన వాడా, మేము మరచిన మరువని, విడిచిన విడువని దైవమా మీకే స్తోత్రాలు తండ్రి. మీ ఆత్మకై స్తోత్రాలయ్యా, మీ అభిషేకంకై, మీ బలముకై, మీ ప్రభావంకై, అయా మీ రక్షణకై, మీ నీతికై, మీ కరుణ, మీ కృప కనికరాల బట్టి స్తోత్రాలు నాయన. మీ దయా వాత్సల్యతను బట్టి మీకే వందనాలు అయా. మీ దీర్ఘ శాంతంను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా మీకే కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఎక్కడ పడిపోయినాము, ఎక్కడ జారిపోయినాము, ఎక్కడ తప్పిపోయినామో, ఏం చూసి, ఏం మాట్లాడి, ఏమి ప్రవర్తించి, ఎక్కడ మీ గాయాలు రేపు, ఎక్కడ మిమ్మల్ని దుఃఖ పెట్టినాము నాయన, ఎక్కడ మీకు సాక్షులుగా జీవించలేకపోయినా తండ్రి అయా నాయన క్షమించండి. ప్రతి విధమైన మచ్చ, మడత, డాగు అటు మరి ఏదున్నా ప్రభువా మీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి. ప్రతి దోషమును పరిశుద్ధపరచండి. ప్రతి దోషములన్నింటినీ క్షమించువాడవు, సంకటములన్నీ కుదుర్చువాడవు నాయన, మీకే స్తోత్రాలు ప్రభువా నాయన, మీకే వందనాలు, వందనాలు తండ్రి. పరిశుద్ధపరచువాడ, పవిత్రపరచువాడ, నడినెత్తు నుంచి అరికాలు వరకు ప్రతి దోషము నుంచి, ప్రతి పాపము నుంచి అయా విడుదల, స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కనికరించండి, అంగీకరించండి. మీరు కార్చిన అయా రక్తముకై, మీరు పొందిన దెబ్బలకై స్తోత్రాలు తండ్రి. అయా మీకే వందనాలు, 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 వందనాలు యేసు ప్రభువా. మీ సిలువ ప్రేమకై స్తోత్రాలు నాయన. లోకంలో, పాపంలో, అంధకారంలో, చీకటిలో, సాతాను అధికారంలో కట్టబడినటువంటి స్థితిలో, పాపపు బానిసత్వంలో ఉన్నటువంటి మమ్మల్ని విడిపించిన దేవుడవు, రక్షించిన దేవుడవు, ఆదుకున్న దేవుడవు నాయన, ఆదరించిన దేవుడవు. ఏమి ఉన్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా నీవు ఉంటే చాలు తండ్రి, మీకే స్తోత్రం. ఎంత గొప్ప కృప, ఎంత గొప్ప రక్షణ మా ఎడల అయా కనపరిచినందుకు స్తోత్రాలు నాయన. మీ పరిశుద్ధ పాదాలకు వేలాది స్తుతులు. ఏమిచ్చినా నీ రుణము తీర్చలేమయ్యా, ఏమిచ్చినా నీ రుణము తీర్చలేము ప్రభా. మీకే వందనాలు, వందనాలు తండ్రి. కోట్ల కృతజ్ఞతలయ్యా. నదునంత తైలం విస్తార బలులు నీకు ఇచ్చిన మీ రుణం తీర్చలేము ప్రభా. మీకే వందనాలు, వందనాలు నాయన. Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డల కుటుంబాల క్షేమం కొరకు, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల కొరకు అయా పరిశుద్ధతలో, భక్తిలో, ఆత్మీయతలో ఎదుగునట్లు, కృప కలుగునట్లుగా అయా మీ దయచేత నింపబడినట్లు మీ ఆత్మ సహాయం దయచేయమని, అయా మీ వెలుగు చేత అయా నా తండ్రి నీ బిడ్డలు నింపబడినట్లుగా నీ కృప దయచేయండి నాయన. అయా అయా భక్తిలో, అయా పరిశుద్ధతలో, విధేయతలో, ఆత్మీయతలో ఎదుగునట్లుగా కృప దయచేయండి ఆయన. ప్రతిరోజు ప్రతిదినం పరిశుద్ధంగా జీవించే అయా కృప దయచేయండి తండ్రి నాయన. బైబిల్ చదివే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో నమ్మకంగా ఉండునట్లు నాయన నీ కనికరము దయచేయండి. వేకువజామునే ప్రార్థించే విషయంలో కూడా నీ కృప దయచేయండి నాయన. ప్రతి కుటుంబం నాయన నీ బిడ్డల చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు దీవించబడినట్లుగా అయా వారి కుటుంబాలకు వ్యతిరేకంగా ఉన్న, విరోధంగా ఉన్న ఆయుధాలు, ఆలోచనలు కొట్టివేయబడునుగా యేసు నామములో. ప్రతి కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం కలుగునుగాక. ప్రతి కుటుంబంలో అయ్యా మీ నాయనా మీ సన్నిధి ఉండునట్లుగా ప్రార్థిస్తున్నాం. పడిపోయిన ప్రాకారాలు కట్టబడినట్లుగా, ఆరిపోయిన ఆయన ప్రార్థన దివిటీలు ప్రభువా వెలిగించబడినట్లుగా ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబంలో క్రమమైన భక్తి జీవితము అయినా కుటుంబ ప్రార్థన జరుగునట్లు సహాయం చేయండి. నీ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ కష్టంతో, ఏ కన్నీరుతో ఉన్నారో వారి కన్నీరు నాట్యముగా, వారి దుఃఖము ఆనందంగా మార్చబడునుగా యేసు నామములో. ప్రభువా, వారి అప్పుల నుంచి, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి విడిపించండి నాయన. ఉద్యోగాల కొరకు అయా నాయన, వివాహాల కొరకు ఎదురు చూసిన వారి జీవితాలు అద్భుతాలు జరిగించండి నా తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభువా. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డల జీవితాలు అయా నా తండ్రి మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. అయా నీ బిడ్డల అందరి కొరకు అయినా యవ్వన బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వండి, చిన్న బిడ్డలకు క్షేమమునివ్వండి. వయసునందు జ్ఞానమందు అయా దేవుని దయందు మనుషులందు వర్ధిల్లినట్లు కృప సహాయం చేయండి. స్త్రీల కొరకు, పురుషుల కొరకు తండ్రి అయా నాయన వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నా, కృప దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. క్షేమమును అనుగ్రహించండి, క్షేమము దయచేయండి, ఆరోగ్యాలు, ఆయుష్, కాపుదల దయచేయండి, భక్తిలో ఎదగాలి నాయన, కృప దయచేయండి. దైవ సేవకుల కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. గ్రూపులో ఉన్నటువంటి సేవకులందరి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి పరిచర్య కొరకు అయా మేము ప్రార్థిస్తున్నాం. అయా విస్తరణ కలగాలి నాయన, అయా అభివృద్ధి చూడాలి నాయన తండ్రి. నూతన ఆత్మలు, నూతన కుటుంబాలు మందిరాలకి నడిపించబడాలి. సేవకులు ఏడంతల ఆత్మతో వాడబడుదురుగాక. ఇంకా బలమైన అభిషేకముని సేవకుల మీదకి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. క్షేమం, ఆరోగ్యం, ఆయుష్ దయచేయండి అయా. ప్రయాణాల్లో కృప, క్షేమములు దయచేయండి అయా. యెరూషలేము క్షేమ, యూదుల రక్షణ కొరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సేవకులందరి క్షేమం, ఆరోగ్యం, ఆయుష్ కొరకు సేవకులపై మందిరాలపై జరుగుతున్న దాడులు అరికట్టబడినట్లుగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా లేచిన జీవోలు అయా రద్దయిపోనట్లుగా ప్రపంచ సార్వత్రిక సంఘం యొక్క క్షేమం కొరకు ప్రార్థన. దేశ అయా నాయన దేశ ప్రజల క్షేమం రక్షణ కొరకు, రాష్ట్ర ప్రజల క్షేమం రక్షణ కొరకు అయా నాయనా కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అయా వారి క్షేమం రక్షణ కొరకు మా దేశంలో సంతోషం సమాధానం ఉండునట్లుగా అయా సమృద్ధి ఉండునట్లుగా ప్రార్థిస్తున్నాం. అన్ని రాష్ట్రాల్లో క్రీస్తు రాజ్య స్థాపన జరగాలి. ప్రతి రాష్ట్రము నా తండ్రి అయా సాతాను కూకటి వేళ్లతో నాయన రాజ్యం కూల్చబడినట్లుగా ప్రార్థిస్తున్నాం. సాతాను రాజ్యం కూకటి వేళ్లతో పెల్లగించబడాలి నాయన. కృప దయచేయండి నాయన. అయా ప్రధానమంత్రి గారి క్షేమము రక్షణ కొరకు అయా నాయన ముఖ్యమంత్రులందరి కొరకు క్షేమం రక్షణ, గవర్నర్లందరి రక్షణ క్షేమం కొరకు, రాజా నాయన రాష్ట్రపతి గారి కొరకు, అధికార ప్రతిపక్ష నాయకుల కొరకు ప్రార్థించిన. రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో, సినీ రంగంలో, IT రంగంలో, క్రీడా రంగంలో ఉన్నటువంటి ఆయా ప్రతి ఒక్కరి క్షేమము రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. కనికరించండి అయా. జైల్లో ఉన్న వారికి అయా రక్షణకు ద్వారాలు తెరవండి ప్రభువా. నిర్దోషులైన వారు విడిపించబడాలి. హాస్పిటల్ రోగాలు, వ్యాధులు, బాధలతో ఉన్న వారికి స్వస్థత విడుదల దయచేయండి. తెలుగు రాష్ట్రాల ప్రజల క్షేమం కొరకు ప్రార్థిస్తాం. తెలుగు రాష్ట్రాల ప్రజల అయా రక్షణ క్షేమం కొరకు, హేతువాదులు, నాస్తికుల అయా రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. క్రీస్తు విరోధుల హృదయాలు, మతోన్మాదుల హృదయాలు మార్చబడినట్లుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. సంపూర్ణ మద్యపాన నిషేధము కలుగునట్లుగా ప్రార్థిస్తున్నాం అయా. కనికరించండి, కృప చూపండి ప్రభువా. అయా అనాథుల కొరకు, విధవరాళ్ల కొరకు, వారి పోషణ కొరకు, దిక్కులేని వారి కొరకు, చేతి పనులు దొరక అల్లాడుతున్న వారి కొరకు నాయన అయా అయ్యా నీ కనికరము దయచేయండి. అయ్యా మీ సహాయము దయచేయండి నాయన. హాస్పిటల్లో రోగాలు వ్యాధులతో ఉన్న వారికి స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి. అయ్యా దొంగలందరూ, వ్యభిచారులందరూ, రౌడీ షీటర్లందరి కొరకు, అయ్యా వారి రక్షణ కొరకు, నపుంసకుల రక్షణ కొరకు, నరహంతకులైన వారి కొరకు, అయా గ్యాంగ్స్టర్ల కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. కృప కలుగునుగా యేసు నామములో. ప్రభువా, తాగుబోతులు, తిరుగుబోతులు, అయ్యా తిండిబోతులు, భయంకరమైనటువంటి వ్యసనాల్లో ఉన్న వారికి విడుదల, భయంకరమైన మత్తులో ఉన్నటువంటి వారికి విడుదల కలగాలి నాయన. అయా ఆత్మహత్యల ఆలోచన నుంచి అనేకులు తప్పించబడాలి నాయన, విడిపించబడాలి. అయా నాయన రోడ్డు ప్రమాదాల కారణమైన దయ్యపు చీకటి శక్తుల అధికారం కొట్టివేయబడాలి తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు, వందనాలు తండ్రి. అపవిత్రాత్మల చేత, దయ్యపాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలుగునుగా యేసు నామములో. ప్రభువా కనికరించండి. మెంటల్ ఇల్నెస్లో ఉన్న వారికి విడుదల దయచేయండి తండ్రి. మానసిక వికలాంగుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా మానసిక వికలాంగులు ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్న వారికి విడుదల, అయా నాయనా చక్కటి ఆరోగ్యము కలుగునట్లుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరించండి నాయన, కనికరించండి, కృప చూపండి. అయా నా తండ్రి నీ పాదాలు పట్టుకుంటాం. మా దేశ ప్రజల అయా పాపాలు క్షమించండి, మా రాష్ట్ర ప్రజల పాపాలు క్షమించండి, మా ప్రాంతాలు, మా పట్టణాలు, మా బంధువులు, మా రక్త సంబంధుల యొక్క పాపాలు క్షమించండి. మీ రక్తంలో కడగండి నాయన. మా దేశాన్ని స్వస్థపరచండి నాయన. అయా రక్షణ, క్షేమము, ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. కనికరించండి. యవన బిడ్డలు వ్యసనాల నుంచి విడిపించబడాలి. యవనమయ అయా ఇచ్చల నుంచి, భయంకరమైన అపవిత్ర నుంచి విడిపించబడాలి తండ్రి. కనికరించండి. ప్రతి సంఘం ఉజ్జీవించబడాలి. ప్రతి సంఘంలో సేవకులు, సేవకురాళ్ళు, సువార్త గాయకులు రేపబడాలి తండ్రి. కనికరించండి. ప్రతి పాయా మీటింగ్స్ జయకరంగా ఆశీర్వాదకంగా జరగాలి. ఎక్కడ మీటింగ్స్ జరిగిన ఆత్మల పంట కోయబడాలి యేసు నామములో తండ్రి. కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మోషే అన్న తన భార్య బిడ్డల కొరకు, అయా వారి పరిచర్య కొరకు నాయన, నాయన మీ జ్ఞానము చేత మీ ఆత్మ చేత నింపండి. కృపాక్షేమములు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, ప్రాణాత్మ దేహాల్ని స్వాధీనం ఉంచుకోమని అయా మరొక రోజు ఈ రీతిగా ప్రార్థించుకునేంత వరకు నీ కృప కాపుదల అయా మా అందరి కుటుంబాలపై ఉంచి మమ్మల్ని భద్రపరచమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.